వేదిక మీదకి రండి దయచేసి. అయితే లోక్సభ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచార కార్యక్రమం వచ్చినాం. ఇంకా 5 రోజుల, వారం రోజుల ఎలక్షన్లు ఉన్నాయి. పెద్దలు DCCB bank chairman అడ్డి భోజారెడ్డి గారు, జడ్పీటీసీ వెంకటరెడ్డి గారు, సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి గారు, జైనథ్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మండల నాయకులు గడ్డం జగదీష్ రెడ్డి గారు, బెల్లూరి రామరెడ్డి గారు, సింగిరెడ్డి రామరెడ్డి గారు, సీనియర్ నాయకులు దీపక్ రావు గారు, అట్లే మిగతా పెద్దలందరికీ కూడా ఎంపీటీసీ సుదర్శన్ గారు, అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నా. మీరందరూ కూడా ఇప్పుడు చేతి గుర్తు పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మనం తక్కువ ఓట్లతోని ఓడిపోయాం. ఇప్పుడు కనుక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మన ఆదిలాబాద్కు ఉంటే చాలా లాభం జరిగేది. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్ళి రకరకాల అభివృద్ధి పనుల మీద సంతకాలు పెట్టుకొని వస్తుంటే నేను. కానీ ఎట్లయినా ఓడిపోయినాం మనం. ఎట్లయినా ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన తీరే ఉంటుంది, గెలిచిన వాళ్ళు గెలిచిన తీరే ఉంటుంది. పర్వాలేదు, అయినా కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. నాకేం తొందర లేదు, ఇప్పుడు ఇప్పుడే కుర్చీ మీద కూకుండాలని. నాకు వయసు ఉన్నది, ఇంకా చిన్న చిన్న వయసే కానీ 38, 39 ఏళ్ళు, నాకు ఇంకా 35 ఏళ్ళు, ఇంకా 35 ఏళ్ళు మీరు ఓడిపించినా గెలిపించినా నేను మీతోనే ఉంటా, మీకు సేవ చేసుకుంటూనే ఉంటా, మీ మధ్యలోనే ఉంటా, మీకోసం నేను పనిచేస్తూనే ఉంటా. మనకి ఇప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం వచ్చింది. మీకు ఇప్పుడు ఇల్లు ఇచ్చేది రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వమే. పింఛన్లు, రేషన్ కార్డులు, సీసీ రోడ్లు, అభివృద్ధి పనులు ఏది చేసినా, పట్టాలు ఏది ఇచ్చినా రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వమే. కాబట్టి ఈ ఎంపీ ఎలక్షన్లలో ఒక్క ఓటు కూడా బయటకు పోకుండా ఆత్రం సుగుణ గారిని ఒక గోండుల బిడ్డకు, గరీబోళ్ళ బిడ్డకు, గరీబ్ మనిషి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆత్రం సుగుణక్క కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం నుంచి మనం మరిన్ని నిధులు తెచ్చుకోవచ్చు. పూసాయిలో మంచి మెజారిటీ, మంచి ఓట్లు సాధిస్తే మనం మరిన్ని అభివృద్ధి నిధులు తెచ్చుకోవచ్చు, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అని పూసాయి గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నా. ఒక్క ఓటు కూడా వేరే పార్టీకి వేసినా కూడా వేస్ట్ అవుతుంది, వృధా అవుతుంది.
కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఇప్పటికే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నది. మహిళలకి బస్సుల టికెట్ ఫ్రీ ఇస్తున్నది. 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ఇళ్ళన్ని పాత కాంగ్రెస్ కట్టింది. ఇక్కడ నుంచి కొత్తది ప్రతి సంవత్సరము ప్రతి ఊర్లో కడతాం ఇల్లుగా. ఇల్లు కట్టాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కడుతుంది, ఇక ఎవ్వరు కట్టలేరు. మీకైతే తెలుసు కదా, అప్పుడు కాంగ్రెస్ చేతి గుర్తే కట్టింది. ఇల్లు కట్టాలంటే కాంగ్రెస్ తోనే అవుతుంది, వేరేళ్ళతోని కాదు. ఇప్పుడు ప్రతి సంవత్సరం రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 4.5 లక్షల ఇల్లు కడుతున్నాం. ఐదేళ్లల్లా దాదాపుగా 35 లక్షల ఇల్లు, దాదాపు 10 ఏళ్లలో 45 లక్షల ఇల్లు కట్టేటువంటి ఒక పెద్ద ప్రణాళిక వేసుకున్నాం. 45 లక్షలు ఈ ఐదేళ్లల్లా 23 లక్షల ఇల్లు కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. 23 లక్షలు ఈ ఐదేళ్లల్లా 23 లక్షల ఇల్లు కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఒక్కొక్క ఇల్లు 5 లక్షలకు, ఒక్క ఇల్లుకి 5 లక్షలు ఇస్తాం, ఇల్లు కట్టుకోండి. రుణమాఫీ ఈ 15 ఆగస్టు రోజు రుణమాఫీ అందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ అయిపోతుంది. ఎవ్వరు బ్యాంకు కట్టకండి. అట్లనే రైతు బంధు కూడా ఇప్పుడు చిన్న రైతులందరికీ పడ్డది. ఈ 9వ తారీఖు వరకు రైతు బంధు అయిపోతుంది. ఇంకా 3 రోజుల్లో రైతు బంధు అయిపోతుంది. ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు పార్టీ, చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది. మీ అందరికీ నేను చెప్పిన, ఇప్పుడు కనుక ఈ ఎలక్షన్లలో మీ ఓటు, ప్రతి ఒక్క ఓటు తీసుకుపోయి కాంగ్రెస్ వేస్తేనే, మెజార్టీ వస్తేనే మనం ఏమన్నా పైన నిధులు పైసలు అడగచ్చు, పైన నుంచి తీసుకురావచ్చు. ఈ స్కూల్ బిల్డింగ్ కో, మీ పాదాలతో మొరం తోవలేతందుకో, సీసీ రోడ్ లేతందుకు, నాలా లేతందుకు ఏమన్నా పైసలు తీసుకురావచ్చు పైనుంచి. కాబట్టి దయచేసి మీ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటానే, మీ ఇల్లు కట్టించుడు మాత్రం బాధ్యత నాకు వదిలిపెట్టుంది. మీకు పింఛన్లు ఇచ్చే బాధ్యత కూడా నాకు వదిలిపెట్టుంది. కొత్త పింఛన్లు కూడా రిజిస్ట్రేషన్ చేసే బాధ్యత నాది. కొత్త పింఛన్లు రేషన్ కార్డులు కూడా ఇచ్చే బాధ్యత నాది, ఇప్పించే బాధ్యత నాది. మీరు బేఫికర్ ఉండి, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. శక్తి కొరకు పిండి కోళ్ళది రొట్టె అన్నట్టు శక్తి మేరకు మనం పనిచేస్తాం. ఖచ్చితంగా ఈ పూసాయి గ్రామంలో ఫుల్ మెజార్టీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకి. ఇంకెక్కడికి కారు గుర్తు అయితే చచ్చిపోయింది. ఏ కారు గుర్తుకి వేసినా లాభం లేదు, మొత్తం చచ్చిపోయింది. జోగురామాన్ని బొంద పెడతామని పెట్టినాం, ఆ తర్వాత ఇక బలంగా గొర్రెలు తినేటోడు, గొర్రెలు తినేటోడు వచ్చినట్టు పాయల్ శంకర్ వచ్చిండు. ఆయన ఏం పని చేస్తలేడు, భూములు కబ్జా చేస్తున్నాడు, పంటున్నాడు, భూములు కబ్జా చేస్తున్నాడు, పంటున్నాడు. ఇంతకుముందు పాయల్ శంకర్ వాళ్ళ కొడుకు, ఇప్పుడు వాళ్ళ అల్లుడు, మొత్తం ముగ్గురు కలిసి భూములు కబ్జా చేస్తున్నారు, ఫుల్ ఆస్తి సంపాదిస్తున్నాడు. గంతే తప్ప పాయల్ శంకర్తో ఏం కాదు, వచ్చేది లేదు, సచ్చేది లేదు. మొత్తం ఏం చేసినా చేతి గుర్తు చేస్తుంది, చేతి గుర్తుకే ఓటేయాలని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏం చేస్తాం, ఇక ఒకటి భూములు కబ్జా చేసిన ఎమ్మెల్యే చేసినాం, ఇక భరించబడుతుంది 5 ఏళ్ళు. ఒకటి చేసినాం కదా, 5 ఏళ్ళు భరించబడుతుంది. మీ అందరి ఆశీర్వాదం ఉండాలా, 15 ఆగస్టు లోపు రుణమాఫీ అవుతుంది. మీకు ఏ ఉన్నా కూడా ఈ గ్రామం పూర్తి అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీని ఫుల్ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
ఎన్ఆర్ఈజీఎస్ కూడా 400 చేస్తున్నామండి. ఎన్ఆర్ఈజీఎస్ 250 నుంచి.
ఎన్ఆర్ఈజిఎస్ అంటే ఉపాధి హామీ పథకం కూడా, ఉపాధి హామీ పథకం కూడా 400 రూపాయలు పెంచుతున్నారు ఇప్పుడు కాంగ్రెస్ వస్తే. ఇప్పుడు కాంగ్రెస్ వస్తే కేంద్రంలో ఉపాధి హామీ రోజుకు 400 చేస్తున్నాం. అసలు ఉపాధి హామీ పథకం తెచ్చిందే చేతి గుర్తు పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ బీజేపీ అటు సంపేసిండు ఆ ఉపాధి హామీని. ఇంకేమంటున్నాడు బీజేపీ వాడంటే, ఈసారి గెలిస్తే నరేంద్ర మోడీ గెలుస్తాడట, ఎస్సీల రిజర్వేషన్ తీసేస్తాడట, బీసీల రిజర్వేషన్ తీసేస్తాడట, ఎస్టీల రిజర్వేషన్ తీసేస్తాడట. ఇప్పుడు ఆలోచించండి, ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలందరూ కూడా కైకిలు చేసుకుని బతుకుతున్నారు, భూములు లేవు, కూలి చేసుకుని బతుకుతున్నారు. కాబట్టి రిజర్వేషన్ అనేది ఉంటేనే మీ యొక్క హక్కులు కాపాడబడతాయి. ఈ బీజేపీ రాజ్యాంగాన్ని మార్చేస్తాడట. కాబట్టి దయచేసి నేను చెప్పేది, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఎస్సీ ఎస్టీ బీసీని మైనార్టీని కాపాడే పార్టీ, గరీబోళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ. చేతి గుర్తు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని. మళ్ళా ధరలు కొంచెం కంట్రోల్ రావాలా, ధరలు దిగాల అంటే కాంగ్రెస్ పార్టీ గెలాల కేంద్రం అని మీ అందరికి ఒకసారి చేతులు జోడించి నమస్కరిస్తున్నా. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై ఆదిలాబాద్, జై పూసాయి, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. Thank you.